Hi guys, welcome back to my channel. So guys, బయట చూస్తే వర్షాలు బాగా ఎక్కువ వర్షాలు పడుతుంది కదా, అండ్ ఇంట్లో పిల్లలకి చూస్తే ఫుల్ cold అనమాట. సో మా అయాన్షిది కూడా సేమ్ సిచ్యువేషన్. అచ్చో, ఇంకా కోల్డ్లో ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా సరే cold అనేది తగ్గదు కాబట్టి మనమైతే ఇప్పుడు Home remedy అయితే ప్రిపేర్ చేసుకుందాం పిల్లల కోసము. సో ఇది వచ్చేసి మేము రెగ్యులర్గా యూజ్ చేసేదన్నమాట. సో ఇది వచ్చేసి మేము రెగ్యులర్గా యూజ్ చేసే రెమెడీ పిల్లల కోసము. సో ఇంట్లో పిల్లలకి ఎవరికైనా cold ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఈ చిట్కా వచ్చేసి 8 years kids వరకు యూజ్ చేయొచ్చు మనము. సో అండ్ దీనికి కావాల్సింది వచ్చేసి ఓన్లీ రెండే రెండు ఐటమ్స్ అనమాట. సో అది నేను మీకు వీడియోలో చూపించేస్తాను. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Say come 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 చలో. సో గైస్, ఇప్పుడు మనకి కావాల్సింది ఒకటి వచ్చేసి విక్స్ బేబీ రబ్ అండ్ తమలపాకు అనమాట. సో విక్స్ అని చెప్పాను కదా అని చెప్పేసి నార్మల్ విక్స్ తీసుకోకండి, బేబీస్ది విక్స్ అయితే దొరుకుతుంది మనకి, మెడికల్ స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. సో బేబీ విక్స్ అనేది మనమైతే తీసుకుంటున్నాం ఇక్కడ. సో ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ ఈ బేబీ విక్స్ని మనము దాని తమలపాకుకి అప్లై అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ అప్లికేషన్ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. మనము కొద్దిగా బేబీ విక్స్ అయితే తీసుకోవాలి, చేతిలో తీసుకొని ఈ విధంగా అయితే మనము లీవ్స్కి అప్లై అయితే చేసుకోవాలన్నమాట. సో చూడండి, నేను పర్టికులర్గా అయితే చూపిస్తున్నాను, విక్స్ బేబీ రబ్ అనమాట ఇది. సో ఈ విధంగా మనమైతే కంప్లీట్గా తమలపాకుకి విక్స్ని రబ్ చేసుకోవాలి. రబ్ చేసిన వెంటనే ఇమీడియట్గా మనము గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి జస్ట్ కొద్దిగా వామ్, వేడి జస్ట్ కొంచెం వామ్గానే అవ్వాలి, మరీ ఎక్కువ వేడి కూడా అవ్వకూడదు, పిల్లలకి పెడతాం కాబట్టి చూసి చేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, మా అయాన్ష్ ఫేస్ చూస్తుంటే తెలిసిపోతుంది కదా, పిల్లాడు బాగా సఫర్ అవుతున్నాడు అనమాట cold వల్ల. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న హోమ్ రెమెడీని అయాన్ష్కి అయితే మనము పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే మనం పెడుతున్నాం అనేసి. సో చూడండి గైస్, ఈ విధంగా పెట్టాలన్నమాట. కొంచెము చెస్ట్ దగ్గర, ఛాతీ చెస్ట్ దగ్గర అండ్ ఒకటి వచ్చేసి నెత్తి మీద పెట్టాలి. సో పెట్టేసి ఇలా క్లోజ్ అయితే చేసేయాలన్నమాట. సో చూడండి మా అయాన్ష్ ఎంత మంచిగా పెట్టుకుంటున్నాడు, అసలు సతాయించట్లేడు. అయాన్ష్ సే హాయ్.
హాయ్ సార్
కన్నా సే హాయ్.
తీసేస్తున్నాడు.
తెచ్చుడు తెచ్చుడు ఎత్తుడు.
వాడికి ఏంటో అజీబ్గా కనిపిస్తున్నట్టుంది, తీసేస్తున్నాడు. సో ఇలా ఒక 10 మినిట్స్ అయితే మనం పెట్టాలన్నమాట. ఒక 10. సో ఆఫ్టర్ 10 మినిట్స్ మనమైతే దీన్ని తీసేయచ్చు అనమాట. సో ఇది వచ్చేసి పిల్లలకి ఉన్న బాడీలో కోల్డ్ని తీసేస్తుంది. సో మీ ఇంట్లో పిల్లలకి ఎవరికైనా ఇలా కోల్డ్ అయితే మట్టుకు డెఫినెట్గా ఈ ట్రిక్ అయితే ట్రై చేయండి. మెడిసిన్స్ కన్నా కూడా చాలా ఫాస్ట్గా అయితే ఇది వర్కౌట్ అవుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది అని అయితే అనుకుంటున్నాను. If in case మీకు వీడియో కనుక నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ప్రతిసారి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.